జీవితంలో మనం మన లక్ష్యాన్ని చేరుకోవాలనుకున్నప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళే, మనతో పాటు ఉన్న వాళ్ళే మనకు కొన్ని అడ్డంకులు కల్పిస్తుంటారు. మన లక్ష్యాన్ని చేరుకోకుండా వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు, ఎన్నో బలహీనమైన మాటలు మనకు చెబుతుంటారు. వాటిని మనం పట్టించుకున్నామా ఇంక అంతే సంగతి. ఇందుకు నేను మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఒకసారి ఒక గాడిదకి ఒక కుక్కకి ఒక పోటీ ఏర్పడిందంట. ఆ పోటీ ఏంటంటే, ఎవరైతే ముందుగా లక్ష్యానికి చేరుకుంటారో వాళ్ళే ఈ రాజ్యానికి రాజుగా ప్రకటింపబడతారు అని. పోటీ మొదలయ్యింది. కుక్క గాడిద రెండు పరుగులు పెడుతున్నాయి. కుక్క అనుకున్నదంట మనసులో, నేను గాడిద కన్నా వేగంగా పరిగెడతాను, దీనికన్నా ముందుగానే లక్ష్యాన్ని చేరుకుంటాను, కాబట్టి నేను ఈ రాజ్యానికి కాబోయే రాజును అని చెప్పి కలలు కంటూ అలా ఊహించుకుంటూ సంతోషంగా పరిగెడతా ఉందంట. గాడిద కూడా పరిగెడతా ఉందంట. కానీ కుక్కకు ప్రతి కూడలిలో మిగతా కుక్కలు అడ్డు తగిలి మీద పడి దాడి చేసి దాన్ని చంపేంత ప్రయత్నం చేశాయంట. ఈ విధంగా ప్రతి కూడలిలో కుక్కకు తోటి కుక్కలు అడ్డు తగులుతూ ముందుకు సాగకుండా ఎన్నో ఆటంకాలు కల్పిస్తూ వచ్చాయి. చివరికి ముక్కుతూ మూలుగుతూ కుక్క లక్ష్యం దగ్గరికి వచ్చేటప్పటికి అప్పటికే గాడిద లక్ష్యాన్ని చేరుకోవడము, ఆ రాజ్యానికి రాజుగా ప్రకటింపబడడం కూడా జరిగిపోయాయట. అది చూసి కుక్క అనుకుందంట, నేను ఎంతో వేగంగా పరిగెడతానని అనుకున్నాను, కానీ నా తోటి కుక్కలే నా మీద దాడి చేసి నన్ను ఈరోజు ఓడిపోయేలా చేశాయి అని బాధపడిందంట. ఇంకో ఉదాహరణ చూద్దాం. ఒకసారి ఒక అడవిలో జంతువులన్నిటికీ ఒక పోటీ ఏర్పడిందంట. ఆ పోటీ ఏంటంటే, అక్కడికి దగ్గరలోని కొండపైకి వెళ్ళి నిర్ణీత సమయంలో తిరిగి వస్తారో వాళ్ళే విజేతలుగా ప్రకటించారంట. జంతువులు, రకరకాల జంతువులు అన్నీ వచ్చి అక్కడ పోటీలో పాల్గొన్నాయంట. అన్నీ పరిగెడుతున్నాయంట. వాటిలో ఒక కుందేలు కూడా ఉన్నదంట. పోటీ మొదలైంది. జంతువులన్నీ పరిగెడుతున్నాయి. కానీ మార్గమధ్యంలో ఒక జంతువు ఇంకో జంతువులో ఇలా మాట్లాడుకుంటున్నాయంట. అంత దూరము ఈ ఎండలో మనం ఆ కొండపైకి వెళ్ళి ఈ ఉన్న కొద్ది సమయం లోపల తిరిగి రావడము అసాధ్యం. ఎండ వేడికి మనం ఇంత స్పీడ్గా పరిగెత్తడం వల్ల మనం చస్తాం తప్ప అక్కడికి వెళ్ళి ఇంత ఈ టైం లోపల మనం ఇక్కడికి రాలేము అని అనుకుంటున్నాయంట. ఒకదానితో ఒకటి ఇలా అనుకుంటూ, అమ్మో మనం ఈ పోటీలో పాల్గొనకుండా బాగుండేదని చెప్పేసి మధ్యలోనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోటీ నుంచి విరమించుకుంటున్నాయంట. కుందేలు మాత్రం చాలా స్పీడ్గా వేగంగా పరిగెత్తి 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 ఆ కొండపైకి వెళ్ళి అనుకున్న టైం లోపల తిరిగి వచ్చిందంట. అప్పుడు వెంటనే ఆ కుందేలుని విజేతగా అక్కడ ఉన్న న్యాయ నిర్ణేతలు ప్రకటించారంట. మిగతా జంతువులన్నీ వచ్చి అప్పుడు ఆ కుందేలుతో ఇలా అడిగాయంట, మేము నీకన్నా వేగంగా పరిగెడతాము, కానీ మాకు ఈ ఎండలో భయమేసి మేము ఆ పోటీ నుంచి విరమించుకున్నాము. మేము ప్రాణభయంతో పోటీ నుంచి విరమించుకుంటే మేము ఎంత చెప్పినా నీవు మాత్రం మా మాటలు వినిపించుకోకుండా అలా పరిగెత్తేసేసి విజయం సాధించావు, నీకంత ధైర్యం ఎక్కడిది అని అడిగాయట. దానికి ఆ కుందేలు, మీరు ఏం మాట్లాడుకున్నారో ఏం చెప్పారో నేను వినలేదు, ఎందుకంటే నాకు చెవుడు ఉంది కాబట్టి నాకు ఏం వినలేకపోయాను, నాకు పోటీ నియమాలు మాత్రమే గుర్తున్నాయి, అందుకే నేను ఆ కొండపైకి వెళ్ళి చెప్పిన టైం లోపల నేను మళ్ళీ తిరిగి వచ్చాను అన్నదంట.
చూశారా, మనల్ని బలహీనపరిచే మాటల్ని ఎప్పుడూ పట్టించుకోవద్దు. మనల్ని నిరుత్సాహానికి గురి చేసే ఆ అంశాలను మనము పట్టించుకోకుండా మన లక్ష్యం కోసం నిరంతరం కృషి చేస్తే మనము తప్పకుండా విజేతలుగా నిలుస్తాం. ఫ్రెండ్స్, ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.